శుభం భూయాత్. ఈ rahu అన్నవాడు ఎప్పుడైతే పిల్లవాడిని ఇలా చక్కగా పట్టుకుంటాడో, ketu మోక్ష మార్గంలో నుండి మన పిల్లవాడు వచ్చిన తర్వాత, ketu చాలా తెలివైనవాడు. నవగ్రహాలలోని నాలుగు గ్రహాలు ఒక భాగం, నాలుగు గ్రహాలు ఒక భాగం ఉన్నప్పుడు ketu మూలాధారం అంటే మోక్ష మోక్ష మార్గంలో మధ్యస్థితిలో ఎప్పుడైతే ఉన్నాడో పిల్లవాడి యొక్క మూలాధారంలో కూడా ketu వెళ్ళి కూర్చుంటాడు. చంటి పిల్లవాడే కానివ్వండి, పెద్దవాడు అవుతున్న కొద్దీ మూలాధారంలో ఆ ketu తత్వం పెరుగుతుంటుంది. మూలాధారే జ్యోతి ప్రకాశ అని అంటున్నా, అంటే మూలాధారంలో ఒక జ్యోతి రూపంలో ఆ ketu ఉంటాడు ఆ పిల్లవాడి యొక్క మూలాధారంలో. మూలాధారం అంటే వెనుక భాగం. ఇక్కడ ఈ మూలాధారంలో ketu ఏం చేస్తాడంటే షట్చక్రాలు దాటి జ్ఞాననేత్రంతో మోక్ష మార్గం చూపిస్తాడు. ఎంత rahu పైనుండి మాయ చేయాలనుకున్నా ketu ఈ మూలాధారంలో నుండి అక్కడ నుండి ఆరు చక్రాలు మనం చెప్తాం కదండి, షట్చక్రాలు దాటి జ్ఞాననేత్రం ఓపెన్ చేసి మోక్ష మార్గం చూపిస్తాడు, ఒక మార్గాన్ని చూపిస్తాడు. అంటే ఎంత తల్లి గర్భంలో నుండి బయటకు వచ్చినా పిల్లవాడు, ఎందుకంటే ఇది ఒకటే జన్మ మోక్ష మార్గానికి, మానవ జన్మ తప్ప ఇంకే జన్మలో కూడా మోక్షం రాదు కాదు కాబట్టి ఎన్నో వేల కోట్ల జన్మలు ఎత్తిన తర్వాత మానవ జన్మ ఎత్తడం జరుగుతుంది కాబట్టి ఎంతో పుణ్యం చేస్తే కానీ మానవ జన్మ జరగదు కాబట్టి ఆ మానవ జన్మ ఎత్తిన తర్వాత ketu చేసే ప్రధానమైన పని ఏంటంటే మనకు మూలాధారంలో వాడు ఉంటాడు. ఈ మూలాధారంలో ఉన్న ketu ఎప్పుడైతే తన సాధన మనం చేస్తూ పోతామో, మూలాధారంలో ketu అంటే అక్కడ మూలాధారంలో ఎవడు ఉంటాడంటే కేతుకు అధిష్టాన దేవత ఎవరంటే గణపతి. గణపతి తత్వం అంతా మనకు మూలాధారంలో ఉంది అని చెప్తారన్నమాట. ఎప్పుడైతే గణపతి తత్వం మూలాధారంలో ఉందని తెలుసుకున్నారో మన పూర్వీకులు, ఋషులు, యోగులు ఆ గణపతి తత్వాన్ని తెలుసుకుంటూ ప్రతి కార్యంలో కూడా మొట్టమొదటి మనం చేయవలసిన గణపతి ప్రార్థన అని చెప్తుంటారు. ఎప్పుడైతే గణపతి మంత్రాన్ని సాధన ఎవరైతే చేస్తారో మూలాధారంలో ఉన్న జ్ఞాననేత్రం ఏదైతే ఉందో జ్యోతి ఏదైందో వెలగడం మొదలు పెడుతుంది. ఎప్పుడైతే ఆ జ్యోతి వెలగడం మొదలుపెట్టిందో షట్చక్రాలు దాటి జ్ఞాననేత్రంతో మోక్ష మార్గం చూపిస్తుంది. అంటే ఎంత మాయలో తిప్పినా కూడా ఒక గణపతి మంత్రాన్ని కానీ సాధనగా చేయగలిగితే, అధిష్టాన దేవత ketu గణపతి కాబట్టి మన సాధనగా చేయగలిగితే డెఫినెట్గా ఈ మాయా ప్రపంచం నుండి మనకు ఒక మార్గం కనబడడానికి అవకాశం ఉంటుంది. అంటే ఒక మార్గం ఎంచుకోవాలన్నా కూడా మనకు ketu అద్భుతమైన స్థితిని చూపిస్తాడు మూలాధారంలో ఉండి అని ketu గురించి ఎంతో విశేషంగా విశిష్టంగా మనకు జ్యోతిశాస్త్రం అనేది చెప్తున్నమాట. rahu ఈ rahu ఉండేది మాయా ప్రపంచంలో కాబట్టి మాయా ప్రపంచాన్ని ఛేదించి మోక్ష మార్గం చూపించగలిగే శక్తి ఒక కేతుకు ఉందని ఆధ్యాత్మిక చింతనలోని జ్యోతిశాస్త్రం అని మనకు చెప్తున్నమాట. ఏమిటి మాయా ప్రపంచం ఉండడం ఏంటి, అన్నీ తిరుగుతున్నాయి కదా అని అనుకుంటాం మనం. ఒకసారి చూడండి, జైలు ఆవరణలో అందరూ విడిగా తిరుగుతున్నట్టు ఉంటారు, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టేస్తారు, భోజనం పెడతారు, అన్నం పెడతారు, అన్ని వస్తువులు ఇస్తారు, ఆడమంటారు, పాడమంటారు, అన్నీ చేస్తారు. కానీ చుట్టుపక్కల అన్నీ మూసేస్తారు. మూసడం వల్ల జైలు నుండి బయటకు వస్తాయి కానీ బయట ప్రపంచం గురించి మనకు తెలియదు. అలాగా ఈ మోక్షం అనేది ఈ మాయా ప్రపంచంలో నుండి బయటపడి భగవంతుడు ఎక్కడున్నా తెలుసుకోవడానికి చేసే మార్గమే ఒక ketu చేస్తారన్నమాట. అంటే మనం ఇప్పుడు ఉంటుందంతా మాయా ప్రపంచం కాబట్టి ఈ ప్రపంచానికి అధిపతి rahu అంటాం కాబట్టి ఈ rahu ketu యొక్క ఆనందకరమైన ఆట మనిషి మీద ఏ విధంగా ఉంటుంది, ఒకటి మోక్షము, ఇంకొకటి మాయ. ఈ రెండింటి సమ్మేళనం నుండి బయటపడటమే రాజమార్గం. ఇది జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది, రాజమార్గంలో ఏ విధంగా రాజయోగం పొందాలని. శుభం భూయాత్.
For further details, contact Astro Village Astrological Clinic, Lakeview Apartments, fourth floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, R R District, Hyderabad five lakhs eight. Phone numbers triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.